గోదావరిలో వరద నీటి మట్టం క్రమంగా పెరుగుతూ వస్తోంది. ఈ రోజు తూర్పు గోదావరి జిల్లా ధవళేశ్వరం బ్యారేజ్ లో నూట డెబ్బై ఐదు గేట్లను స్వల్పంగా ఇరిగేషన్ అధికారులు ఎత్తి ఉంచారు. నూట డెబ్బై ఐదు గేట్ల నుంచి ఒక లక్ష డెబ్బై వేల క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు స్పిల్వేలోని నలభై ఎనిమిది గేట్ల నుంచి కూడా అదే మొత్తంలో వరద దిగువకు విడుదలవుతోంది. వరద తాజా పరిస్థితిపై ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి మరింత సమాచారాన్ని అందిస్తారు.
బ్యారేజ్ వద్ద వరద గోదావరి పరవళ్లు తొక్కుతుంది. రాజమండ్రి ఇక్కడ రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజ్ లో మొత్తం బ్యారేజ్ లోని నూట డెబ్బై ఐదు గేట్లను పూర్తిగా ఆ ఇరిగేషన్ అధికారులు ఎత్తి ఉంచారు. ఎగువ నుంచి వస్తున్న వరద నీటిని వచ్చింది వచ్చినట్టుగా సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే లక్ష డెబ్బై వేల క్యూసెక్కుల నీరు వరకు దిగువకు విడుదలవుతుంది. అదే స్థాయిలో పోలవరం ప్రాజెక్టులో స్పిల్వే నుంచి కూడా దాదాపుగా నలభై ఎనిమిది గేట్ల నుంచి కూడా నూట డెబ్బైకి పైగా క్యూసెక్కుల నీరు, అంటే లక్ష డెబ్బై వేలకు పైగా క్యూసెక్కుల నీరు దిగువకు విడుదలవుతుంది. ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఎగువన కాపర్ డ్యామ్ ఎగువన అయితే ఆ నీటి మట్టం పెరుగుతూ ఉంది. ఇక్కడ గండిపోచమ్మ ఆలయం నిన్నటి కంటే ఈ రోజు చూసినట్లయితే మరింతగా నీట మునిగిన పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ దర్శనాలను కూడా పూర్తిగా నిలిపేశారు. భక్తులను ఎవరిని కూడా ఇక్కడ పోచమ్మ గండిపోచమ్మ ఆలయానికి రావట రావద్దని చెప్పి కూడా అధికారులు విజ్ఞప్తి చేసిన పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మొత్తం నూట డెబ్బై ఐదు గేట్లు పూర్తి స్థాయిలో ఎత్తి ఉంచారు. దీంతో పరవళ్లు తొక్కుతూ వరద ఆ దిగువకి విడుదలవుతుంది. మొత్తం నూట డెబ్బై ఐదు గేట్ల నుంచి కూడా లక్ష డెబ్బై వేల క్యూసెక్కుల నీరు వరకు బయటికి విడుదలవుతున్న దిగువకి విడుదలవుతున్న పరిస్థితి ఉంది. అయితే ఎగువ ప్రాంతంలో కురుస్తున్న గత నాలుగు రోజులు కురుస్తున్న భారీ వర్షాలకి, అలాగే మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలకి కూడా గోదావరిలోకి గోదావరి పరివాహక ప్రాంతంలో వరద నీరు వచ్చి చేరుతుంది. అలాగే మరోవైపు చూసినట్లయితే శబరి సీలేరు కూడా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ ఈ రోజు రేపటి వరకు కూడా గోదావరిలో నీటి మట్టం క్రమేణా పెరిగి మళ్ళీ తగ్గుముఖం పెట్టే పరిస్థితి ఉంది. అయితే వాతావరణంలో భారీగా భారీ వర్షాలు కురుస్తాయని ఉండడంతో పరివాహక ప్రాంతంలో కనుక భారీ వర్షాలు కుదిరితే రాబోయే రెండు మూడు రోజుల్లో మళ్ళీ గోదావరికి వరద తగిలే పరిస్థితి ఉంది. అయితే అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఆ గోదావరి పరివాహక ప్రాంతంలో ముంపు అంటే భద్రాచలం దిగువ, అలాగే ఆ రంపచోడవరం ఎగువన ఏదైతే చింతూరు డివిజన్ పోలవరం ప్రాజెక్టుకు ముంపు మండలాలు ఉన్నాయో ఈ మండలాల్లో మళ్ళీ వరద భయం పట్టుకుంది. ఇక్కడ మొత్తం ప్రజలందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉత్పన్నమైనా కానీ ఎదుర్కోవడానికి అధికార యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. ఇక్కడ చూసినట్లయితే తూర్పుగోదావరి, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే కోనసీమ జిల్లాలోని లంక గ్రామాల ప్రజలు, అలాగే ముంపు గ్రామాల ప్రజలందరూ కూడా అప్రమత్తమయ్యారు. ఇక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్ తగిన ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు చూసినట్లయితే వరద గోదావరి లక్ష డెబ్బై వేల క్యూసెక్కుల నీరు దిగువకి విడుదలవుతుంది. ఇది సాయంత్రం వరకు పెరిగి మళ్ళీ తగ్గే అవకాశం ఉందని చెప్పి ఇరిగేషన్ అధికారులు చెప్తున్నారు. మొత్తం ధవళేశ్వరం బ్యారేజ్ లోని నూట డెబ్బై ఐదు గేట్లను గేట్లను వరద ప్రవాహాన్ని బట్టి ఎత్తి ఉంచిన పరిస్థితి ఉంది. ఇది ప్రస్తుతం రాజ రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఆ, నెలకొని ఉన్న వరద తాజా పరిస్థితి. అయితే సాయంత్రానికి మరికొంతగా పెరిగే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ ఇరిగేషన్ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ దుర్గతో శ్రీరామూర్తి, prime nine news, ఆ, ధవళేశ్వరం బా- బ్యారేజ్ నుంచి.